Hi friends, this is Rajarshi Rajasekhar. Welcome to my YouTube channel. I'm a spiritual master. So we are discussing about spiritual wisdom in different concepts way. మరి ఈరోజు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినటువంటి గొప్ప ఒక ఫార్ములా అని చెప్పొచ్చు. మనకు గణిత శాస్త్రంలో A plus B whole square equal to A square plus B square plus 2ab, ఇలా ఈ ఫార్ములా ద్వారా మనం ఎలాగైతే మ్యాథమెటికల్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుంటామో, శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలోని ఆ శ్లోకాలలో అర్థం చేసుకుని ఆ శ్లోకాల ద్వారా ఆ యొక్క ఫార్ములాస్ my dear friends మన జీవితంలోని సమస్యలను సాల్వ్ చేసుకోవచ్చు. సో అలాంటి ఒక శ్లోకాలు మనకి భగవద్గీతలో ఎన్నో కృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది. వాటిని మనం ఒక్కొక్క ఫార్ములాగా మనం డిస్కస్ చేసుకుందాం. మరి ఈరోజు వచ్చేసి అష్టపుష్ప సమర్పయామి. కృష్ణ పరమాత్మ అష్టపుష్ప సమర్పయామని భగవద్గీతలో చెప్పడం జరిగింది. ఏమిటి ఈ అష్టపుష్ప సమర్పయామి? పుష్పం అనగానే అందరూ ఆ పూలను తీసుకొచ్చి వారికి సమర్పిస్తూ పుష్పం సమర్పయామి అని అలా సమర్పిస్తుంటారు. సో ఇక్కడ కృష్ణ పరమాత్మ చెప్పింది ఆ పుష్పాల గురించి కాదండి, మనలో ఉన్న క్యారెక్టర్స్ గురించి చెప్పాడు. మనలోని గుణాలు గురించి వారు వాటిని సమర్పించమని చెప్పడం జరిగింది. ఏమిటి అంటే 8 పుష్పాల గురించి వారు వివరించడం జరిగింది. అష్టపుష్ప సమర్పయామి అని. అహింసా ప్రథమా పుష్పం ఎంతో చక్కగా వివరించారు. అహింసయే ప్రథమ పుష్పం అని. అంటే మనసా వాచా కర్మణ ఏ జీవిని హింసించకుండా జీవించాలని చెప్పేసి అదే అహింస అని. ఏదైతే నీకు హాని చేస్తుందో మరి ఇతర ప్రాణకోటికి అవి నీకు చేయకుండా ఉండమని చెప్పడం జరిగింది. అదేవిధంగా శాంతి పుష్పం, కరుణా పుష్పం, దయాపుష్పం, తపోపుష్పం, క్షమాపుష్పం, ధ్యాన పుష్పం, ఇలా వారు మన యొక్క గుణాల గురించి ఆ పదప్రయోగం చేశారు.
ఎంతో అద్భుతమైన విజ్ఞానాన్ని అందించారు ఆ పదప్రయోగం ద్వారా. అటువంటి గొప్ప గుణాలని నువ్వు నాకు సమర్పించు అని, అటువంటి గొప్ప గుణాలతో నువ్వు జీవించు అని వారి యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేకాని చక్కగా అప్పుడే ఆ మొక్కకి పెరిగినటువంటి, ఆ మొక్కకి ఉన్నటువంటి ఆ తల్లి పూలను కోసి మరి ఇక్కడ పటాల మీద చల్లడం కాదు my dear friends. Do not pluck flowers. ఎప్పుడు కూడా మనం ఆ పూలను చూసి, ఆ చెట్టు మీద ఉన్న పూలను చూసి ఆస్వాదించాలే కానీ వాటిని కోయరాదు. ఒక బిడ్డని తల్లి నుంచి దూరం చేస్తే ఎలాంటి బాధ ఉంటుందో మరి ఆ మొక్కకు కూడా అలాంటిది. పొద్దున చక్కగా వికసిస్తుంది, సాయంత్రం కల్లా అది అస్తమిస్తుంది ఆ ఫ్లవర్. సో దాన్ని మనం కోయడానికి లేదు my dear friends. So ఇలా వారు ఈ అష్టపుష్ప సమర్పయామి ఇలా మన క్యారెక్టర్స్ గురించి చెప్పడం వివరం జరిగింది. ధ్యాన పుష్పం గురించి కూడా చెప్పడం, ధ్యానం సమర్పయామి అంటాం. ధ్యానం సమర్పయామి అంటే మరి అక్కడ ధ్యానం చేయాలి కదా, మనం ధ్యానం చేయం. ఏం సమర్పిస్తున్నావు? సమర్పయామి అనే పదం సమర్పిస్తున్నావు తప్ప నువ్వు చక్కగా ఆ పూజా మందిరంలో వారి ముందు ధ్యాన స్థితిలో కూర్చోవాలి. అదే ధ్యానం సమర్పయామి. ఎంతో అద్భుతంగా వారు ఈ వివరణ ఇచ్చారు. ఇది ఒక ఫార్ములా my dear friends. ఈ జ్ఞానం తెలుసుకోవడం వల్ల అజ్ఞానం మనకు వీడుతుంది. అసలు భక్తి అంటే ఏమిటో సత్యం అవగతమవుతుంది. స్వస్వరూపానుసంధాన భక్తిరిత్య విధేయతే అన్నారు స్వామి దయానంద సరస్వతి. నీ స్వస్వరూపాన్ని తెలుసుకోవడమే భక్తి అంటే. నీ పట్ల నీకు ఉండేదే ఆ భక్తి. నీ ఆత్మ పట్ల నిన్ను నువ్వు పూజించుకోవాలి, ఆత్మ పూజ చేసుకోవాలి. Thank you my dear friends, thank you very much. మరి వారు చెప్పిన అష్టపుష్పాలను అంటే ఈ 8 గుణాలను మనలో ఆవలింపు చేసుకొని ఆ 8 గుణాలతో చక్కగా మన జీవితాన్ని ధన్యం చేసుకొని ఆనందంగా జీవిద్దాం my dear friends. Thank you.